అభివృద్ధి పథంలో ముందుకు నడిపింది. ఆమె ఒకటే గ్రహించింది, చదువు లేకపోవడం వల్లనే కుటుంబం అనేది వెనుకబడుతున్నది. ఒక ఆడామెకు చదువు ఉంటే ఆ కుటుంబంలో మొత్తం అందరి చదువు వస్తుందనే ఉద్దేశంతో అనేక పాఠశాలలు స్థాపించి చదువు చెప్పించిన ఘనత సావిత్రిబాయి పూలేది. అలాంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరము మనకు విజయవంతంగా నిర్వహించుకోవడంలో ఈనాటి ముఖ్య అతిథి మన దాదన్న గారు విఠలరావు అన్న గారు, అదేవిధంగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూరన్న గారు, అదేవిధంగా మన మాజీ శాసన మండలి మరి మాజీ శాసనసభ్యులు ఆకు లలితక్క గారు, అదేవిధంగా మన మారేగౌడ్ సార్ గారు, మరి డిఎల్ఎన్ స్వామి గారు, అదేవిధంగా రామన్న గారు, అదేవిధంగా మన సత్యప్రకాష్ అన్న గారు, మా BCTU నాయకులు, జిల్లా మండల రాష్ట్ర స్థాయి నాయకులు, ఇక్కడికి విచ్చేసిన అవార్డీస్, సావిత్రిబాయి పూలే అవార్డు అందుకునే ఉత్తమ ఉద్యోగ ఉపాధ్యాయుని అవార్డు అందుకునే మహిళా లోకానికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మీడియాకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా ముఖ్యంగా మన జాజుల సీనన్న గారు రాష్ట్ర జాతీయ అధ్యక్షులు, వారు ఒక 10-20 నిమిషాలలో వస్తున్నారు. అదేవిధంగా మేయర్ గారు కూడా జాయిన్ అవుతున్నారు. అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారు ఒక 2 నిమిషాలలోనే వస్తున్నారు. మన ప్రోగ్రామ్ని మనం మంచిగా చక్కగా నిర్వహించుకుందాం. సావిత్రిబాయి పూలే గురించి ఆమె చేసిన కార్యక్రమాలు వాటిని ఇంకా చాలామందికి తెలియజేసిన ఆవశ్యకత ఉన్నది. అంత గొప్ప సంఘ సంస్కర్త, అలాంటి పేరు పైన ఈ అవార్డు అందుకోబోతున్న ఈ అవార్డీస్ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేయాల్సిందిగా మా జనరల్ సెక్రటరీ.
ధన్యవాదాలు సోదరా. చక్కగా కార్యక్రమం ఉద్దేశాన్ని వివరించి సభాసదులందరికీ కూడా.